మయన్మార్లో ఇటీవలే వచ్చిన భీకర భూకంపం రెండు వేల మంది ప్రాణాలు తీసింది. కొన్ని వేల మందిని నిరాశ్రయులను చేసింది. మన పొరుగునే జరిగిన ఈ ప్రకృతి వైపరీత్యం ప్రభావం ఈశాన్య ప్రాంతాల్లో కనిపించింది. ఇప్పుడు జపాన్కు అతి భారీ భూకంపం మెగా క్వేక్ రాబోతోందనే అంచనాలు కలవరపాటుకు గురిచేస్తుండగా ఆ తరువాత వంతు ఇండియాదే అన్న అంచనాలు సెస్మాలజిస్టులు ఇస్తున్నారు. గ్రేట్ హిమాలయన్ earthquake లైన్లో ఉందని వాళ్ళు హెచ్చరికలు చేస్తున్నారు. మయన్మార్ భూకంపం వచ్చి ఎన్నో రోజులు కాలేదు. భూకంప కేంద్రం బర్మాలోనే ఉన్నా దాని ప్రభావం థాయిలాండ్, అరుణాచల్ ప్రదేశ్ వరకు కనిపించింది. జపాన్లోని నమ్కై ట్రఫ్ వద్ద సంభవించే ఒక మెగా క్వేక్ గురించి జపాన్ ప్రభుత్వం హెచ్చరిక జారీ చేసింది. ఇది ఎంతటి తీవ్రమైందంటే దాదాపు తొమ్మిది మ్యాగ్నిట్యూడ్తో సంభవించే ఈ భూకంపంతో భారీ సునామీ రావచ్చని, వంద అడుగుల ఎత్తున అలలు ఎగిసిపడతాయని ఈ రంగంలోని నిపుణులు భావిస్తున్నారు. ఈ భూకంపంతో మూడు లక్షల ప్రాణాలకు ముప్పు అని భావిస్తున్నారు. జపాన్లో నైరుతి పసిఫిక్లో వచ్చే ఈ భీకర సునామీతో వేల కొద్ది భవనాలు నేలకొరుగుతాయని అంచనా వేస్తున్నారు. ఈ తాజా హెచ్చరికలతో జపాన్ ప్రభుత్వం తన డిజాస్టర్ మేనేజ్మెంట్ ప్రణాళికను మార్చుకుంటోంది. రెండు వేల పదమూడు తరువాత ఇలా జరగడం ఇదే తొలిసారి. నమ్కై ట్రఫ్లో తొమ్మిది తీవ్రత కలిగిన భూకంపం శక్తిని జపాన్ కేబినెట్ కమిటీ అంచనా వేస్తోంది. దేశంలోని ప్రతి ప్రాంతంలో వరదలు మరియు సునామీల ప్రమాదాన్ని నిర్ధారించారు. ఈ భూకంపం సంభవిస్తే జపాన్ ఆర్థిక వ్యవస్థకు ఒకటి పాయింట్ ఎనిమిది ట్రిలియన్ డాలర్ల నష్టం వాటిల్లవచ్చని, జీడీపీలో దాదాపు సగం పోతోందని కూడా భయపడుతున్నారు. రెండు వేల పదకొండులో జరిగిన తొమ్మిది తీవ్రత గల భూకంపం భారీ సునామీ సృష్టించి ఈశాన్య జపాన్లోని ఫుకుషియా న్యూక్లియర్ పవర్ ప్లాంట్లో మూడు రియాక్టర్లను కరిగించి పదిహేను వేల మందికి పైగా మరణాలకు కారణమైంది. ఎక్కడో జపాన్లో జరిగే ప్రమాదం గురించి ఊహిస్తేనే భయంకరంగా అనిపిస్తోంది. కానీ అదే స్థాయి ప్రమాదం మనకు కూడా ఉంది. మొత్తం హిమాలయన్ రీజియన్ ఓ టైం బాంబుపై కూర్చుందని భూకంప అధ్యయన నిపుణులు చెబుతున్నారు. హిమాలయ ప్రాంతంలో ఎనిమిది పాయింట్లు లేదా అంతకంటే తీవ్రమైన భూకంపం ఎప్పుడైనా సంభవించవచ్చు. ఈ భూకంపం చండీగఢ్, డెహ్రాడూన్, ఢిల్లీ వంటి నగరాలను ప్రభావితం చేయవచ్చు. పంతొమ్మిది వందల ఐదులో హిమాలయన్ ప్రాంతంలో వచ్చిన కాంగ్రా భూకంపంలో ఇరవై వేల మంది చనిపోయారు. అలాంటిది మళ్లీ వస్తే ఈసారి రెండు లక్షల మంది చనిపోయే అవకాశం ఉంది. సెంట్రల్ హిమాలయన్ రీజియన్లోని కామవున్, గర్హ్వాల్ వంటి ప్రాంతాలు ఎప్పుడో ఒక పెద్ద భూకంపానికి సిద్ధంగా ఉన్నాయని సెస్మాలజిస్టులు అభిప్రాయపడుతున్నారు. హిమాలయన్ పలకల మధ్య ఫాల్ట్స్ ఓ పెద్ద earthquake ను ప్రేరేపిస్తున్నాయి. హిమాలయన్ భౌగోళిక పరిస్థితుల ప్రకారం అక్కడ తరచుగా భూకంపాలు రావాల్సి ఉంది. అయితే అప్పట్లో వచ్చిన నేపాల్ భూకంపం తరువాత మళ్లీ ఆ స్థాయిలో రాలేదు. భూకంపాల మధ్య గ్యాప్ పెరిగే కొద్దీ దాని తీవ్రత ఎక్కువగా ఉంటుంది. భారత ఎమర్జెన్సీ సర్వీసులు ఈ ప్రమాదాల గురించి తెలుసుకున్నప్పటికీ నష్టాన్ని తగ్గించడానికి తగిన సన్నాహాలు చేయాల్సిన అవసరం ఉందని నిపుణులు సూచిస్తున్నారు. జపాన్ తన రక్షణలను బలోపేతం చేస్తున్నట్లే భారత్ కూడా ఇలాంటి విపత్తులకు సిద్ధంగా ఉండాలని వారు అభిప్రాయపడుతున్నారు. టెక్టానిక్ ఒత్తిడి పెరుగుదల కారణంగా ప్రతి వంద నుండి నూట యాభై సంవత్సరాలకు ఒక మెగాక్విక్ సంభవించవచ్చని అంచనా వేస్తున్నారు. కాంగ్రా భూకంపం వచ్చి దాదాపు నూట ఇరవై ఏళ్లు అవుతోంది. కాబట్టి భారత్ మరో విపత్తును ఎదుర్కొనేందుకు సన్నద్ధం కావాల్సి ఉంది.